కలియుగ దైవమైనటువంటి ఏడుకొండల స్వామి యొక్క పరమ పవిత్రమైన లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి కలవడం ఘోరాది ఘోరమైనటువంటి అపచారమని భారతీయ జనతా పార్టీ జిల్లా అధికార ప్రతినిధి జస్సు అనిల్ కుమార్ పాత్రికేయ సమావేశంలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నిర్వహించి తెలియజేస్తూ, కోట్లాది భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా కలియుగ దైవమైనటువంటి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, భక్తుల విలవేల్పు అయిన వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూ ప్రసాదంలో నాణ్యతను తగ్గించి నాసిరకంగా తయారు చేయడమే కాకుండా జంతువుల యొక్క కొవ్వుతో నిర్మాణమైనటువంటి నెయ్యిని కలపడం ఘోర అపచారమని భావిస్తూ, ఈ విషయమై కేంద్ర ప్రభుత్వ గౌరవ హోంశాఖ మంత్రులు అమిత్ షా స్పందించి కమిటీ వేయడాన్ని భారతీయ జనతా పార్టీ ఆర్మూరు పట్టణ శాఖ స్వాగతిస్తూ, యొక్క పరమ పవిత్రమైనటువంటి శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడినటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులను, అనధికారులను సమగ్రమైన విచారణ చేసి ఎంతటి వారినైనా చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేయడమైంది. ఇది ఒక ఆంధ్రప్రదేశ్ సమస్యగా, పొరుగు రాష్ట్ర సమస్యగా చూడకుండా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేయడమైంది. గతంలో ఏడు కొండలను రెండు కొండలుగా మారుస్తామన్న వారు, అదేవిధంగా ఏడు కొండలను అపవిత్రంగా చేసే ప్రయత్నం చేసిన వారు ఏమయ్యారో ఏమైపోయారో ప్రజలకు తెలుసు. కాబట్టి మానవ శక్తి వేరు, దైవశక్తి వేరు. దైవశక్తితో చెలగాటమాడిన వారికి నూకలు చల్లడం ఖాయమంటూ ఈ సందర్భంగా హెచ్చరించడమైనది.